నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇక acharya pramod krishnam ఈ పేరు చెప్పగానే మీకు అందరికీ ఏం గుర్తొస్తుంది? కాంగ్రెస్ అనుకూల స్వామీజీ అనేది గుర్తొస్తుంది. అయితే ఈ కాంగ్రెస్ అనుకూల స్వామీజీగా పేరు పొందిన acharya pramod krishnam సంభాల్ అల్లర్ల విషయంలో కీలక వ్యాఖ్యలు చేశారట. సంభాల్ అల్లర్ల సూత్రధారి సమాజ్వాద్ పార్టీ అని చెప్పారట. ఆ పార్టీకి సంబంధించిన పెద్ద పెద్ద నేతల హస్తం ఈ అల్లర్ల వెనుక ఉందన్నారట. అల్లర్ల వైపు ప్రజలను ప్రేరేపించిందే ఆ పార్టీ అని వ్యాఖ్యానించారు. ఈ అల్లర్ల వెనుక సమాజ్వాదీ నేతల హస్తం ఉందని, ప్రజలను రెచ్చగొట్టి రాళ్లు రువ్వేలా చేసిందే ఆ పార్టీ అని అన్నారు. ఈ అల్లర్లలో సుమారు 10,000 మంది వరకు పాల్గొన్నారన్నారు. ఇంతమందిని అక్కడికి చేర్చింది ఎవరనేది అసలు ప్రశ్న అంటూ పరోక్షంగా సమాజ్వాదీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ అన్నట్లుగా వ్యాఖ్యానించారు. అఖిలేష్ ప్రమేయం ఉందని, లేదంటే వారికి నోటీసులు పంపి ఉండేవారన్నారు. ఇక మరోవైపు సర్వే విషయంపై కూడా ప్రమోద్ కృష్ణ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇది ప్రభుత్వానికి సంబంధించిన విషయమే కాదన్నారు. ఇది ఓ వ్యక్తికి సంబంధించిందని, అతను కోర్టుకెళ్లి సందేహాన్ని వ్యక్తం చేస్తూ సర్వేను కోరుతున్నట్లు పేర్కొన్నారు. ఏది ఏమైనా సర్వే పనులు సజావుగా జరిగేటట్టు చూడడం పోలీస్ శాఖ విధి అని అన్నారు. సంభాల్ అల్లర్ల వెనుక రాజకీయ నాయకుల హస్తం ఉందని, ప్రతిరోజు రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని తిరిగేవారే సంభాల్ని తగలబెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా అక్కడ కల్కిధామ్ నిర్మిస్తామని అన్నప్పుడు అలా చేస్తే అల్లర్లు రేపుతామని అప్పట్లో సంభాల్ ఎంపీగా ఉన్న సఫీకర్ రెహమాన్ బుర్కే బెదిరించారన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఏదేమైనా కానీ acharya pramod krishnam మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ మారుతున్నాయి. అక్కడ సమాజ్వాదీ పార్టీ అల్లర్లను రెచ్చగొడితే ఈ వంకను అడ్డు పెట్టుకొని సర్వేలు జరగొద్దు అంటూ కాంగ్రెస్ నాయకులు కోర్టుకెక్కారు. ఏదేమైనా ధర్మం మీద దాడి చేయడానికి, హిందువుల మీద దాడి చేయడానికి ముక్కుమ్మడిగా వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ పనిచేస్తుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని చాలా మంది విశ్లేషకులు చెప్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఒక్క సబ్స్క్రిప్షన్ అండి ఈ ఛానల్కి చాలా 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 బలాన్ని ఇస్తుంది. అలాగే వీలైనంత మందికి ఈ వీడియో షేర్ చేయండి, చాలా మంది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి. కంటెంట్ బాగుంది అనిపిస్తే ఒక్క లైక్ చేయండి. అండ్ మధ్యతరగతి అమ్మాయిగా ఈ ఛానల్ని నడపడానికి ఒక లక్ష్యంతో అడుగు ముందుకేశాను. కానీ నా లక్ష్యం నాకు చాలా గురిపెట్టి కనబడుతోంది, కానీ లక్ష్యాన్ని ఛేదించాలంటే ఆర్థిక స్తోమత కూడా చాలా అవసరం అనేది రోజులు గడుస్తున్న కొద్దీ అర్థమవుతుంది. ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెట్టడానికి శతవిధాలా ప్రయత్నం చేస్తున్నాం, బట్ మా ఒక్కరి వల్ల కావట్లేదు. మీ అందరి సపోర్ట్ ఉంటే ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి అని మా కోరిక. దయచేసి మీకు తోచిన ఆర్థిక సహాయం చేసి ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు, మన కలకు చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలన్న మా తపనకు చేయూతనందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి సహకరిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.